నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని వివిధ ప్రాంతాలలో మనం చూసుకుంటే పది లక్షల మంది భారతీయులైతే నివసిస్తూ ఉన్నారు. పది లక్షల మంది భారతీయులు ఒకే ఊరుకు చెందినవారు కావచ్చు, లేకపోతే ఒకే జిల్లాకు చెందినవారు కావచ్చు, ఒకే రాష్ట్రానికి సంబంధించిన వారు కావచ్చు, ఒకే కుటుంబానికి చెందినవారు కావచ్చు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఎవరు ఐకమత్యంగా లేదని చెప్పేసి ఇటీవల కాలం అయితే నాకు అందిన సమాచారం అన్న, ఒకరిలో ఒకరు లేరని చెప్పేసి ఒకరితో ఒకరు మాట్లాడుకోకుండా ఇండియాలో జరిగిన గొడవలు కానీ లేకపోతే రకరకాల వ్యక్తిగత విషయాలు మనం చూసుకుంటే మాట్లాడుకోకుండా ఐకమత్యంగా లేరని చెప్పేసి తెలుస్తూ ఉంది. దేశంగానే దేశానికి వచ్చాము, ఒంటరిగా జీవిస్తూ ఉన్నాము. అలాగే ఇండియా మరియు ఇండియాలో ఉన్న మనుషుల విలువ కూడా మనకు తెలిసి వస్తూ ఉంటుంది. ఇప్పుడు కూడా పంతాలకు పోకుండా ఈరోజు ఉన్న పరిస్థితుల్లో మనం చూసుకుంటే ఏ రోజుకు ఎవరు చనిపోతూ ఉన్నారో ఎవరికి తెలియదన్నా. దయచేసి ఎవరైనా సరే కానీ ఎవరితోనైనా మీరు మాట్లాడకుండా ఉంటే కానీ, అలాగే ఉదాహరణకు మనం చూసుకుంటే మీ అన్నదమ్ముడితోనో అక్కచెల్లితోనో మాట్లాడకుండా కువైట్లో ఉంటూ ఉంటావు. అలాగే వాళ్ళు కూడా కువైట్లో ఉంటారు కానీ నీతో మాట్లాడరన్నమాట. మహా అయితే మీరు కలిసి ఉండే సంవత్సరాలు మనం చూసుకుంటే మీ వయసు ఒక నలభై యాభై సంవత్సరాలు అయితే కానీ మహా అయితే ఒక ఇరవై సంవత్సరాలు. ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం చూసుకుంటే ఎవడు ఏ రూపాన ఏ క్షణాన పోతాడో ఎవరికీ తెలియదు. కాబట్టి అందరూ కలిసిమెలిసి ఒకవేళ తప్పు వాళ్ళది ఉన్నా సరే కానీ ఒకసారి ఫోన్ చేసి మాట్లాడి ఆనందంగా సంతోషంగా ఉండనన్నా. ఎందుకంటే కువైట్లోని భారతీయులలో మరియు గల్ఫ్ దేశాలలో కూడా చూస్తూ ఉన్నాము ఐకమత్యం అనేది లేకుండా పోతూ ఉంది. కాబట్టి అలాగే ఎవరైనా సరే కానీ ఒక ప్రాంతంలో నివసిస్తూ ఉన్న భారతీయ డ్రైవర్లు కానీ లేకపోతే భారతీయులు కానీ ఇళ్లలో పనిచేసే వారు ఎవరైతే ఉన్నారో ఒక గ్రూపునైతే ఒక వాట్సాప్ గ్రూపునైతే ఏర్పాటు చేసుకొని దాంట్లో అయితే మీరు మీ యొక్క అభిప్రాయాలను పంచుకుంటూ కువైట్లో ఇలా ఉంది, ప్రస్తుతానికి మీకు ఏదైనా సమస్య వచ్చినా కానీ డౌట్ వచ్చినా కానీ ఒక గ్రూపు ఏర్పాటు చేసుకుని ఆ యొక్క గ్రూపులో ఆ యొక్క సమస్యను పరిష్కరించుకునే విధంగా ఉండనన్నా. ఎందుకంటే ఏదైనా సమస్య వచ్చితే కానీ ఇటీవల కువైట్లో కొంతమంది ఆత్మహత్య చేసుకొని చనిపోతూ ఉన్నారు. వాటిని నివారించేందుకైనా సరే కానీ చుట్టుపక్కల ఉన్న వారితో కలిసిమెలిసి ఉండేందుకు ప్రయత్నం చేయండి అన్న. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మీకు అందరికీ తెలిసిందే అనమాట. దేశంగానే దేశానికి వచ్చినా కానీ పంతాలు పట్టింపులు ఇలా ఉంటే కానీ మనం ఎప్పటికీ మారము. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.